మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. కర్ణుని కోపమును చూచి దుర్యోధనుడు ఇలా అన్నాడు: అంగరాజా, ఇతడు అర్జునుడే అయితే మన చేత గుర్తింపబడుట వలన సోదరులతో కూడి మరల పన్నెండు సంవత్సరములు వనవాసము చేయవలసి వచ్చును. ఒకవేళ ఆ వేషముననున్నవాడు అర్జునుడుగాక మరెవరైనా మానవుడైనచో అతనిని వెంటనే హతమార్చెదను. అచట శమీవృక్షము వద్దకు చేరిన అర్జునుడు ఉత్తరుని ఆ వృక్షమును అధిరోహించి దాని త్వరలో తాముంచిన ఆయుధములను తీసి ఇమ్మన్నాడు. భయంకరముగానున్న ఆ వృక్షమును దానికి వ్రేలాడుచున్న శవమును చూచి ఉత్తరుడు భయభ్రాంతుడయ్యాడు. పిమ్మట అర్జునుని సాంత్వనముతో అతడు చెట్టుపైకి ఎక్కి అతి కష్టముతో అందలి ఆయుధములను బయటకు తీశాడు. అందలి ప్రతి ఆయుధమును గురించి, దాని మహత్యమును గురించి అర్జునుడు ఉత్తరునికి వివరించాడు. అటుపైన ఉత్తరుని ప్రార్థనను మన్నించి తానును సోదరులను పాంచాలియు విరటుని కొలువున ఏ ఏ రూపములతో ఏ ఏ నామములతో వర్తించుచుండిరో తెలిపాడు. తరువాత తనకు గల దశనామములను అవి ఏర్పడిన విధమును అతనికి వివరించాడు. ఉత్తరుడు పరమానందభరితుడై అర్జునుని చరణములపై వ్రాలి తన అపరాధమును క్షమింపుమని వేడుకొని, ఆపై ఇప్పుడు తాను నిర్భీతుడై సారథ్యమును వహింపబోవుచున్నానని ఉద్ఘాటించాడు. అంతటా అర్జునుడు తన దివ్యాస్త్రములను స్మరింపగా ఆ అస్త్రదేవతలు అతని ఎదుట నిలిచారు. వారిని స్తుతించి నమస్కరించి తన స్మరణయందు నిలిచి తనకు సహాయపడుమని అతడు వారులను కోరాడు. వారు ప్రసన్నులై తాము సిద్ధముగానే ఉన్నామనియు అతనికి వెల్లడించారు.
దివ్యము దైవప్రసాదితము అగు గాండీవమును స్పృశింపగనే అర్జునునకు శాపజనితమైన నపుంసక రూపము తొలగిపోయి అతడు తన సహజ దివ్య రూపముతో ప్రకాశించాడు. తనకు కలిగిన శాపమును అది సంవత్సర కాలమందు తనకు వరముగా రూపొందిన వైనమును అతడు ఉత్తరునకు వివరించాడు. అటుపైన అంతవరకు తన హస్తములను అలంకరించియున్న గాజులను తీసివేసి తన కవచమును సహజమైన తన ఆభరణములను ధరించాడు. అర్జునుడు తన గాండీవమున అల్లెత్రాడు బిగించి ఒక్కమారు దీనిని దానిని గట్టిగా లాగి వదిలాడు. దాని నుండి పుట్టిన శబ్దమునకు తమపై పిడుగులు పడుచున్నట్లు భావించి కౌరవ సైనికులు భయభ్రాంతులయ్యారు. అర్జునుడు రథమును అధిరోహింపగా రౌద్రరూపముననున్న హనుమంతుడు అధిష్ఠించిన ధ్వజము ఆకాశము నుండి ఉద్భవించి రథము యొక్క అగ్రభాగముననున్న సింహపు చిహ్నముతో ఉన్న ధ్వజము యొక్క స్థానమున నిలిచాడు. వెనువెంటనే కౌరవ సేనలున్న దిశగా కదలుచున్న రథమును అధిష్ఠించిన అర్జునుడు దేవదత్తమనబడు తన శంఖమును పూరించాడు. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.